ప్రారంభ. అయితే ఈ యొక్క అల్లుడు మామ ఇద్దరు కూడా చక్కగా రాజుగారు ఇచ్చినటువంటి ధనం, వారు సంపాదించుకున్నటువంటి ధనం పట్టుకొని సంతోషంతో పడవ ఎక్కి కొంత దూరం ప్రయాణం చేసి స్నానాలు చేసుకుందామని నది ఒడ్డున కూర్చున్నారు. ఆ స్నానాలు చేసుకుంటుంటే సత్యనారాయణమూర్తి వారు వీరికి ఇంకా నేను గుర్తుకు వచ్చానా లేదా పరీక్ష పెడదాం ఉద్దేశం చేత ఒక సాధువు రూపంలో ఆ షావుకారులకు ఎదురుగా పోయి, ఓ షావుకారులారా, ఏమిటి మీ పడవ అంత బరువుగా ఉంది, ఏముంది ఏముంది పడవలో ఏముంది అనేసి అడిగాడు. ఓ సన్యాసి, మా పడవలో ఏముందో నీకెందుకు అయ్యా, మా పడవలో ఆకులు అలములు తప్ప మరేమి లేని బదులు చెప్పారు. ఆహా, అట్లాగా తదాస్తు అన్నారు. ఆ అయితే ఆ సాధు గారు ఓ పక్కన చెట్టు కింద కూర్చొని జపం చేసుకుంటున్నారు. అల్లుడు మామ కూడా స్నానాలు చేసుకుని పడవ దగ్గరికి వెళ్ళి చూశారు. ఇంకేముంది, పడవలో ఆకులు అలములే కనిపిస్తున్నాయి వారి యొక్క కంటికి. అయ్యో అల్లుడా, మన పడవలో ఆకులు అలములే కనిపిస్తున్నాయి, ధనమంతా ఏమైపోయింది, దొంగలు లేరు, ఎవరు లేరు, మనమే ఉన్నాం. ఆ సాధు గారు వచ్చారు, ఆయన కూడా జపం చేసుకుంటున్నారు, ఆయన దొంగతనం చేయలేదు, మరి ఏ రకంగా మాయ అయిపోయింది ధనం అనేసి ఆ బాధపడుతున్నాడు అన్నమాట మామగారు. ఆవిడ అల్లుడు, మామగారు ఇదంతా సన్యాసం చేసాడు, ఆయన దగ్గర ఏమో శక్తులు ఉన్నాయి, మన అసత్యం పలికేమో, మనకి ధనానికి బదులుగా ఆ ఆకులనే మనం చెప్పేమో, తదాస్తు అన్నారు, ఆయనకి ఏవో శక్తులు ఉన్నాయి పదండి అనేసి పరుగు పరుగున లేచి ఆయన పాదాల మీద, సాధువు గారి పాదాల మీద పడి, మహానుభావ, మీతో అపహాస్యం చేసి మాట్లాడాం, అసత్యం పలికాం, మా పడవలో ఉన్నటువంటిది ధనానికి బదులుగా ఆకులు అలమనే ఉన్నాయని అసత్యం పలికాం, మేము చేసినటువంటి పొరపాటు మన్నించండి మహాప్రభు, మా ధనాన్ని మాకు లభించినట్లుగా చేసి అనుగ్రహించిందంటే అప్పుడు సాధు గారు అంటున్నారు, ఓ షావుకారు, ఇదంతా కూడా సత్యనారాయణమూర్తి వారికి వ్రతం చేసి చేస్తానని మాట తప్పడం వల్ల జరుగుతుందయ్యా అని చెప్పిన వెంటనే, ఓ ప్రభు, ఈ భూలోకమంతా కూడా నీ యొక్క మాయతో నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలే నీ యొక్క మాయను తెలుసుకోలేరు, ఇక నేనెంతటి వాడిని, మూర్ఖుడని అనేక విధాల ప్రార్థిస్తున్నాను, నా దీనాలాపాలు ఆలకించండి, మీ వ్రతం తప్పకుండా నేను ఇంటికి చేరిన వెంటనే చేసుకుంటాను సుమా, నా భార్య సమేతంగా అని వేడుకున్నాను. వెంటనే అప్పుడు సత్యనారాయణమూర్తి వారు కనికరించి ఎక్కడిదక్కడే ధనం ఉన్నట్లుగా వర్ణించారన్నమాట. పడవ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ధనం ఉంది. ఇదంతా సత్యనారాయణమూర్తి వారికి లీలా ప్రభావం అనుకుని ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో భార్య, ఈ భార్య కుమార్తె వ్రతం చేసుకుంటున్నారు. చేసుకుంటుంటే ఒక దూత వచ్చి, అమ్మా మీకు భర్త అల్లుడు కూడా ఇప్పుడే నదీ తీరానికి వచ్చారమ్మా, మిమ్మల్ని అక్కడికి రమ్మన్నారని చెప్పారు. చెప్పిన వెంటనే ఆహా సంతోషంతో తల్లి, అమ్మాయి నువ్వు పూజ పూర్తిగా చేసుకొని రామా, నేను నాన్నగారు చూసి వస్తాను. తల్లి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడైతే తల్లి వెళ్ళిపోయిందో కుమార్తె, ఆ ప్రసాదం అక్కడ ఉంది కదా, తర్వాత తినొచ్చులే ప్రసాదం, నా భర్త చూడాలి అని ఆతృతతో ఆ ప్రసాదాన్ని స్వీకరించకుండా భర్తను చూడడానికి వెళ్ళిపోయింది.
అదేమిటది అని అంటే సత్యనారాయణమూర్తి వారి వ్రతం జరిగిన తర్వాత ప్రసాదం పుచ్చుకున్న తర్వాత మాత్రమే మండపం దగ్గర నుంచి వెళ్ళాలి ఎవరైనా సరే ఆ ఇంట్లో వాళ్ళు. లేని వారికి ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఎలాగా ఆయన్ని అవమానించినట్లు ఫలితం అన్నమాట మన ఖాతాలో పడుతుంది. అందువల్ల వెంటనే ఎప్పుడైతే కుమార్తె వెళ్ళిపోయిందో తన భర్త పడవతో సైతం హఠాత్తుగా పడవ నదిలో మునిగిపోయింది. తన భర్త మాత్రమే ఉన్నాడు పడవలో. ధనం పోతే పోయింది, సంపాదించుకోవచ్చు. ఈ కుమార్తె చూస్తుండగానే అయ్యో నాన్నగారు నా భర్త ఉన్నటువంటి పడవ మునిగిపోయింది, నా భర్తని కాపాడండి కాపాడండి అని ఆర్తనాదాలు చేస్తుంటే తండ్రి చూడలేక గజేతగాలను కూడా ఆ నదిలో దూకించి ఎంత వెతికించినా పడవ జాడ కూడా ఎక్కడ కనిపించలేదు. అందరూ కూడా వెతికి వెతికి బయటకు వచ్చేసారు. ఇక అయ్యా షావుకారు గారు, మీకు అల్లుడు గారు ఎక్కడ మాకు చిక్కలేదు, పడవ కూడా ఎక్కడ మాకు తగలలేదు, మేము ఇంకా అంతకు మించి మేము లోపలికి వెళ్ళలేం అని చెప్పేసి వచ్చేసారు. వచ్చేసరికి ఈ కుమార్తె అయ్యో ఈ వైధవ్యంతో నేనెందుకు నేను ఎలా జీవించాలి, నా భర్త లేనటువంటి జీవితం నాకు వృధా, నేను కూడా నదిలో దూకేస్తానని సహగమనం చేయడానికి కూడా సిద్ధపడ్డారు కుమార్తె. అప్పుడు తండ్రి మందలించి, అమ్మాయి లేక లేక కలిగిన కుమార్తెవు, ఆ సత్యనారాయణ స్వామి వారు పరీక్ష పెడుతున్నాడు, పరీక్షలో మనం నెగ్గాలి, ఆ సత్యనారాయణ మూర్తి వారికి వ్రతం చేయలేదు, నా మీద ఆగ్రహంగా ఉన్నారు ఆ స్వామివారు, స్వామి నన్ను మన్నించండి, నీకు వ్రతం తప్పకుండా చేస్తాను, నా వల్ల ఎటువంటి పొరపాటు ఉన్నా మన్నించండి మహాప్రభు అనేసి వేడుకున్నాడు. వెంటనే ఆకాశవాణి రూపంలో ఓ షావుకారు నీకు కుమార్తె నా యొక్క వ్రత ప్రసాదాన్ని తిరస్కరించి భర్తను చూడడానికి వచ్చినందువల్ల ఈ రకంగా జరిగింది. ఆమె ఎప్పుడైతే ప్రసాదం స్వీకరించి వస్తుందో అంత శుభం కలుగుతుంది చెప్పిన వెంటనే కుమార్తె పరుగు పరుగున ఇంటికి పోయి ప్రసాదం స్వీకరించి కొంత ప్రసాదాన్ని కూడా అందరికీ తెచ్చిచ్చింది. వెంటనే ఆ స్వామివారిని ధ్యానం చేస్తుంది. చేస్తూ చేస్తూ చేస్తుండగా ఆ పడవ హఠాత్తుగా నదిలో చక్రించి వచ్చింది. వెంటనే తన భర్త ఉన్నాడు. వచ్చేసరికి కాగో నా భర్త వచ్చేసాడు సంతోషంతో తండ్రిని ఆలస్యం చేస్తూ ఇక్కడే మనం వ్రతం చేసుకుందాం, లేకపోతే ఏదో ఒక ఆటంకం కలుగుతుంది అనుకుని మహావైభవంగా ఆ షావుకారు భార్య ఆ కుమార్తె అల్లుడు నలుగురు కూడా కలిపి సత్యనారాయణమూర్తి వారి వ్రతాన్ని ఆ నదీ తీరం అందే భక్తి శ్రద్ధలు చేసుకున్నారు. ఆ చేయడమే కాకుండా ప్రతి నెల కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా సత్యనారాయణమూర్తి వారికి వ్రతం చేస్తూనే ఉండేవారు. ఆ ఆ యొక్క వ్రత ప్రభావం వల్ల ఆ షావుకారు బ్రతికి ఉన్నంతకాలం కూడా సుఖంగా బ్రతికి చివరికి స్వర్గలోక ప్రాప్తి కూడా పొందేడు సుమా. ఇది స్కాంద పురాణే వాకండే సత్యనారాయణ వ్రత కథ చతుర్థాధ్యాయ సమాప్త.